మన డ్రీమ్స్ అన్ని కూడా బిగ్ డ్రీమ్స్ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా డ్రీమ్స్ బిగ్ పెట్టుకున్నప్పుడు మన రిజల్ట్స్ కూడా అలానే వస్తాయి, మన పాత్స్ కూడా అలానే క్రియేట్ అవుతాయి మనకి. ఆ డ్రీమ్ పెట్టుకున్నప్పుడు దానికి షార్ట్ గోల్స్ చేసుకోవాలి, దాన్ని యాక్షన్లోకి ఇంప్లిమెంట్ చేయాలి మనం. ఎప్పుడైతే డ్రీమ్ పెట్టుకొని గోల్స్ షార్ట్ లిస్ట్ చేసుకోకుండా యాక్షన్ తీసుకోకుండా మనం సక్సెస్ అవ్వలేము. చాలా మంది డ్రీమ్స్ పెట్టుకుంటారు, యాక్షన్ చేస్తారు, మధ్యలో ఈ షార్ట్ లిస్టింగ్ అనేది మిస్ అయిపోద్ది వాళ్ళకి. ఈ షార్ట్ లిస్టింగ్ మిస్ అవ్వడం వల్ల వాళ్ళ యొక్క చేరుకునే యొక్క మెయిన్ గోల్ ఉంటుందో ఆ మెయిన్ గోల్ని రీచ్ అవ్వరు వాళ్ళు. కానీ మీరు రియల్ ఎస్టేట్లోకి వచ్చి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు హార్డ్ వర్క్ చేసి దానికి ప్రాపర్ వేలో ఇంప్లిమెంట్ చేయక దాన్ని మీరే నెగిటివ్ థాట్లోకి నెగిటివ్ డెసిషన్ చెప్తారు చాలా మందికి. Real estate waste, నేను రెండు సంవత్సరాలు తిరిగా, మూడు సంవత్సరాలు తిరిగా, ఒక ఇరవై మందిని సైట్ తీసుకెళ్ళా కానీ ఒక్కడు తీసుకోలే ప్లాట్. మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కరెక్ట్ అనుకుంటాం, కానీ కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారా మీరు ఎప్పుడైనా? ఒక్క కస్టమర్ రిజెక్ట్ చేసినంటే ఎందుకు రిజెక్ట్ చేసిర్రు అనేది ఎవరైనా ఫీడ్బ్యాక్ తీసుకున్నారా మీరు? ఎవరు తీసుకోరు, ఎందుకంటే అయిపోయింది కదా, గతం గత అన్నట్టు వదిలేస్తారు. లేదా ప్లాట్.